ఓం సాయిరామ్. ఈరోజు సాయిబాబాపారాయణంలోని లెండీబాగ్ చావడి గురించి తెలుసుకుందాము. ప్రతిరోజు ఉదయము బాబా భక్తులతో కలిసి వ్యాహ్యాలికి వెళ్ళే పూదోటయే లెండీబాగ్. ఇక్కడ లెండి అనే పిల్ల కాలువ ఉండేది కాబట్టి ఈ ప్రాంతానికి లెండీబాగ్ అని పేరు వచ్చింది. ఇలా వెళ్ళే సమయంలో ఆహ్లాదకర వాతావరణంలో బాబా ప్రత్యేకించి తన ఉపదేశములను ఉదాహరణములతో సహా తెలియజేస్తూ భక్తులు సత్ప్రవర్తన అలవర్చుకునేలా చేసేవారు. ఇక్కడ ఉన్న బావి నుండి బాబా నీళ్లను చేది మొక్కలకు నీళ్లు పోసేవారు. ఈ లెండీబాగ్ నందు బాబా వేప చెట్టు, రావి చెట్లను నాటి వాటి మధ్య దీపమును వెలిగించేవారు. కాబట్టి ఈ ప్రదేశమును నందాదీపము అందురు. ఇక్కడే బాబా నవగ్రహములను గుప్త రూపమున ప్రతిష్ఠించిరని ప్రతీతి. కాబట్టి ఈ రెండు వృక్షములకు ప్రదక్షిణలు గావించిన గ్రహపీడలు తొలగిపోవును. బాబా దీపమును వెలిగించిన ప్రాంతములో నేడు అఖండ జ్యోతి వెలుగుతుంది. ఇక్కడ దీపములు వెలిగించిన శుభం చేకూరునని భక్తుల నమ్మకము. ఈ నందాదీపమునకు ఎదురుగా 1974వ సంవత్సరమందు దత్తాత్రేయ స్వామి విగ్రహ ప్రతిష్టాపన జరిగెను. ఇక్కడ ప్రదక్షిణములు చేసిన దత్తకృపకు పాత్రులు కాగలరు. బాబా జీవిత చరిత్ర పారాయణ ప్రాధాన్యతను గురించి మేలు పొందే అనేక మంది భక్తులు షిరిడీలో ఈ పారాయణ చేసిన అధిక ఫలమును పొందుదురను ఉద్దేశంతో భక్తుల సౌలభ్యం కోసం ఈ లెండీవనమందు ఒక పక్కగా పారాయణ మందిరమును సంస్థానం వారు నిర్మించిరి. ప్రశాంతమైన నిశ్శబ్ద వాతావరణంలో ప్రతినిత్యము అనేక మంది భక్తులు ఇక్కడ పారాయణం చేసి సత్ఫలితములను పొందుచున్నారు. బాబా గుర్రము, శ్యామకర్ణ సమాధి, సాయి భక్తుడు అమిదాస్ మెహతా సమాధి, తాను సాయి వారసుడనని ప్రకటించుకొని భగవంతుడి మరణించిన మక్తారాం సమాధులు కూడా ఈ లెండివన పరిసర ప్రాంతములందు కలవు. అంతేగాక బాబా నోటి నుండి వచ్చిన ప్రతి మాటను ఖురానులా భావించి పదిలపరుచుకొనిన హాజీ అబ్దుల్ బాబా సమాధి లెండీబాగ్ వెలుపల కలదు. బాబా వద్ద నానావలి అనే భక్తుడు విచిత్రంగా ప్రవర్తించేవాడు. ఒకసారి అతను బాబా కూర్చున్న గద్దెపై నుండి బాబాను లేవమని చెప్పి ఆ గద్దెపై తాను కూర్చుండి కొంతసేపటి తర్వాత లేచి వెళ్ళిపోయాడు. అనగా తాను కూర్చున్న గద్దెపై ఇతరులు కూర్చోరాదాను దురభిమానము సర్వాంతర్యామి సాయిలో కలిగినదా అని పరీక్షించుటకే అతని ఈ విధముగా చేసి ఉండవచ్చు. అతను బాబాకు ఎంతటి గొప్ప భక్తుడంటే బాబా సమాధి చెందిన 13వ రోజు బాబా లేని ఈ ప్రపంచంతో పనిలేదన్న విరక్తితో తుదిశ్వాస విడిచాడు. అతని సమాధి కూడా ఈ లెండీవన ప్రాంతంలోనే ఉన్నది. అంతేకాక తాంత్యాకోతే పాటిల్ సమాధి కూడా ఇక్కడే ఉన్నది. ఆనాడు ఎందరో భక్తులకు మధురానుభూతులను అందించిన ఈ లెండీవనము నేడు సంస్థానము వారి కృషిచే అందమైన పూదోటగా విరాజిల్లుతున్నది. చావడి ద్వారకామాయి పక్కగా దక్షిణాభిముఖంగా ఉండేదే చావడి. చావడి అనగా గ్రామాలలో అందరూ ఒకచోట సమావేశమయ్యే స్థలము అని అర్థం.
అన్నా చించనీకర్ ఈ చావడికి మరమ్మతులు చేసి బాబా రోజు విడిచి రోజు పడుకొనుటకు వీలుగా చేసెను. చావడి యందు రెండు భాగములు కలవు. బాబా చావడిలో ప్రవేశించగానే ఎదురుగా కూర్చునగా భక్తులు బాబాకు హారతులిచ్చేవారు. ఈ సంస్థానములో 1953వ సంవత్సరంలో ఒక పెద్ద బాబా పటము నుంచిరి. ఇక రెండవ భాగము బాబా నిద్రించు స్థలము కాబట్టి నేటికీ కూడా స్త్రీలకు ఈ భాగంలోనికి ప్రవేశం లేదు. 1910 డిసెంబర్ 10వ తారీఖు నుండి చావడిలో రాత్రి హారతి ప్రారంభమయ్యి ఆ తర్వాత నుండి చావడి ఉత్సవము శోభాయమానంగా జరిగేది. షిరిడీలో నేటికీ కూడా ప్రతి గురువారము ఈ చావడి ఉత్సవము అత్యంత వైభవంగా జరుగుతుంది. ఓం సాయిరామ్. రేపటి వీడియోలో సమాధి మందిరం గురించి తెలుసుకుందాం. ఓం సాయిరామ్.